నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన కిం కర్తవ్యం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1976 ఫిబ్రవరిలో యువ మాసపత్రికకు ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమైందండి అడుగుదామనుకుంది సరస్వతమ్మ. అడగలేదు, అడగలేకపోయింది. జవాబు తెలియని ప్రశ్నలు అడిగినంత సులభంగా జవాబు తెలియని సమస్యను కదిలించడం వీలు కాదు. ఆ ప్రశ్న తను బయటకు వేస్తే భర్త ఏం జవాబు చెప్తాడో తెలుసును. ప్రేలనున్న అగ్నిపర్వతంలా కనిపించాడు భర్త ఆమెకు. సీతారామయ్య ముఖం సరిగ్గా అలాగే ఉంది. ఆవిర్లు కక్కుతూ కూర్చుని ఉన్నాడు ఆ పడకుర్చీలో అతను. అన్ని ప్రయత్నాలు అలాగే వీగిపోయాయి. ఇహ ఓటమి తప్పదు, మళ్లీ నిరాశ తప్పదు. అయితే ఎప్పటికైనా ఓటమిని జయించగలడా? ఏనాటికైనా నిరాశను తరిమేయగలడా? ఆ ఆశ లేదు. అందుకే అతడు మండిపడుతున్నాడు. ఎవరి మీద మంట? తన మీదే, తన నిస్సహాయత మీద, తన అధమ స్థాయి మధ్యతరగతి బ్రతుకు మీద, తను కూడబెట్టుకోలేకపోయిన డబ్బు మీద, తను ఈదాల్సి ఉన్న మహాసాగరం మీద. ఇది మొదటిసారి కాదు, ఎన్నోసారో సరస్వతమ్మ కూడా గుర్తు లేదు. ప్రతిసారి ఇదే పరిస్థితి. ఏనాటికి మారదేమోనని భయపడుతున్న పరిస్థితి. ఏం చెయ్యాలి? కిం కర్తవ్యం? మౌనంగా గడపలో కొలబడింది. ఆమె చేతిలో తాటాకు విసిన కర్ర ప్రయత్నంగా ఊగులాడింది. బలహీనంగా వీచిన గాలి సీతారామయ్య మదిలోని నివురు విసురుగా తొలగించింది. ఇహ నా వల్ల కాదు ఒక్కసారిగా అన్నాడు సీతారామయ్య. త్రుళ్ళి పడింది మధ్యగది కిటికీ దగ్గర ఉన్న సుషమ. ఆమెకు ఆ జవాబు తెలుసు, తెలిసినా ఉలికిపాటు తప్పలేదు. బరువుగా వాలిపోయింది లోపల మంచం మీద. చేతనైనన్ని విధాలా ప్రయత్నించాను మళ్ళీ అన్నాడు సీతారామయ్య. మౌనంగా అతడికేసే చూస్తోంది సరస్వతమ్మ. ఇహ ఈ ఒక్క కొంప కూడా పూర్తిగా అమ్ముకోక తప్పేలా లేదు అరిచాడు సీతారామయ్య. నోరు మెదిపింది ఆవిడ. ఏం ఎక్కడ అప్పు పుట్టలేదా అడిగింది. ఎవడిస్తాడు, ఏం చూసిస్తాడు? అదే అడుగుతున్నాడు ప్రతివాడును. అయినా ఉన్నవన్నీ చాలక మళ్ళీ మొదలు పెట్టనా? 2-3 వేలన్నా కావాలి ఇంకా. ముష్టి 25,000 చెయ్యని కొంప మీద 15,000 దాకా ఇచ్చాడు ఆ శరభయ్య ఇప్పటికే. ఇవాళ అంటాడు, నీ కొడుకు పంపేది కాస్త ప్రతి నెల వడ్డీగా చాలటం లేదు, ఈ అప్పైనా ఎలా తీరుస్తావోనని. చూస్తూ చూస్తూ ఇంకా ఎలా ఇమ్మంటావయ్యా? పోనీ నాకు వదిలి పారే ఆ కొంప, మరొక 5,000 ఇచ్చి బాకీ చెల్లు చేసేస్తాను అంటున్నాడు. చెయ్యడం తేలికే ఆ పని. దాంతో సుషమను బయటికి పంపేయటం పూర్తవుతుంది. కానీ బాబిగాడి చదువు, నానిగాడి చంటాడి బతుకులు ఎలా తెల్లవారతాయి? రేపటి నుంచి మరొక అద్దె కొంపలో, అద్దె కూడా కట్టను ఎలా వీలు?
ఏది ఇలా రమ్మను సుషమని అన్నాడు. ఏడుస్తోంది అది అక్కడ. మధ్యన అదేం చేస్తుందండి? నెమ్మదిగానే అంది సరస్వతమ్మ. ఏం చెయ్యను చేత కాదు కానీ చెప్పిన మాట వినకుండా రంకెలేయటం మాత్రం చేతనోనే. నన్ను కాల్చుకు తినటానికే పుట్టారు వీళ్ళంతా, కడతేర్చడానికి కాదు. శత్రువులు వీళ్ళు, పోయిన జన్మలో నా శత్రువులు. నిప్పులు కక్కాడు సీతారామయ్య. 4 ఏళ్ల నాడే చెప్పాను, అక్కయ్యలతో పడిన నరకం చాలు తల్లి, నువ్వైనా నోరు మూసుకుని నేను తెచ్చిన వాణ్ణి కట్టుకోమని. ఆ పని చేసిందా? లేదు. ఎందుకు చేస్తుంది? నన్ను పూర్తిగా బుర్ర గొరిగించి వీధిలో నిలబెట్టంది. చదువులు కావాల్సి వచ్చాయా? డిగ్రీ చదువులు ఏం అఘోరిస్తుంది ఇప్పుడు ఆ డిగ్రీ? నెత్తిన పట్టుకుని ఊరేగమను. అప్పుడే అయితే ఏ మెట్రికులేషన్తో ఆపేస్తే ఏ గుమస్తా పనిచేస్తున్నవాడో 4-5 వేలల్లో సరిపడేవాడు. ఈవేళ అమ్మాయి గారు బిఏ, ఈవిడ గారికి ఎంఏలో ఎంఎస్సీలో కావాలి. వాళ్ళు చూస్తే కోతుల్లా కొమ్మ మీద నుంచి దిగిరారు, దేవుళ్ళలా కొండ మించి కదలరు. ఆ చెట్లు కొండలు ఎక్కను నాకేది సామర్థ్యం? ఇద్దరమ్మాయిల్ని కొండలెక్కించేసరికి కాళ్ళు విరిగి చతికిలబడ్డ వేధవని నేను. దానికి తగ్గట్టుగానే దాని తమ్ముళ్ళును. బాబిగాడు ఇప్పుడు ఆ విశాఖలో ఇంజనీరింగ్ వెలిగించకపోతేనే ఆ బిఎస్సితోనే ఏ గుమస్తాగిరి దొరకపోనా? రేపు ఆ బోర్డు ఇంజనీరింగ్ డిగ్రీతో మాత్రం మహా ఊడబొడి చేయబోతాడా? నానిగాడిని మాట్లాడమను, వాడి కీళ్లు విరగబొడుస్తాను. ఆ ఇంటర్ ఏదో కాగానే నౌకరీలో చేరకపోయాడో చెప్తాను. ఎన్ని సంబంధాలు, ఎన్నెన్ని సంబంధాలు, కట్నాల దాకా రావటం, కటుక్కుని తిరిగిపోవటం, ఇది ఒట్టిదైపోయిందా? ఇక నా వల్ల కాదు. పెళ్లి లేదు, పెటాకులు లేదు, కబుర్లు చెప్పిందిగా నా కడుపుకు నేను పోషించుకోగలనని ఏడవమను, లేదా ఓ మూల పడుండమను. ఈ మొదనష్టపు వెతుకులాటకిక నేను చావలేను. సీతారామయ్య గారు, ఏమండోయ్ సీతారామయ్య గారు? ఎవరో పిలిచారు వాకిట్లో నుంచి. ఎవరది? వస్తున్నా. ఎవరు దాపురించారో నా ప్రాణానికి. ఎవరో అప్పులాడు కాదు కదా కర్మ. గొణుగుతూ విసురుగా లేచి బయటకు నడిచాడాయన. దిగాలుగా అటే చూస్తూ కన్నీళ్లనైనా తుడుచుకునే ఓపిక లేనట్లు గుమ్మం వారకి జారగిలబడిపోయింది సరస్వతమ్మ. ఆమె చేతిలో వేసిన కర్ర ఎప్పుడో జారిపోయింది. తడిసిన తలగడకే ముఖాన్ని రుద్దుకుంటూ పడుకునే ఉండిపోయింది. తండ్రి సవాలుకు జవాబు తన దగ్గర లేని సుషమ. ఆగు! ఉలిక్కి పడింది సుషమ. వెనకగా వడివడిగా వస్తూ ప్రకాశం. ఒక్కసారిగా అంత ఉద్రేకము తగ్గిపోయి కాళ్ళు చేతులు చచ్చుబడినట్లయ్యి నూతిగట్టు మీద కూలబడిపోయింది సుషమ. ఎందుకు నన్ను ఆపారు? వృద్ధంగా అంది. ఆపక అలాగే చూస్తూ ఊరుకోమన్నావా? పిచ్చిదానా, సాయంత్రం నుంచి మీ ఇంట్లో జరుగుతున్న భాగవతం వింటూనే ఉన్నా. నాకు తెలుసు నీ ఆత్మాభిమానం చివరికి నీకే కర్తవ్యం బోధిస్తుందో. ఛీ, చివరికి నీకు ఇదే మార్గంతో వచ్చిందన్నమాట. ఇలాగైతే ఇక నీకు నీకన్నా 25 ఏళ్ల ముందు పుట్టిన ప్రాచ్యులకు ఏమిటి వైవిధ్యం?
చదువుకొని మందభాగ్యులకి చదువుకుని స్వయం వ్యక్తిత్వాన్ని సంస్కారాన్ని సాధించాలని భ్రమిస్తున్న నీకు ఏమిటి తేడా? గొప్ప అభిమానవతివే. చేతనైతే మీ నాన్న బాధను తొలగించాలి, కానీ ఆ మార్గం ఇది కాదు. నడువు చెప్తా ఆ మార్గం ఏంటో. చెయ్యి పట్టి లేవదీస్తూ అన్నాడు ప్రకాశం. వదలండి, నాకే మార్గము వద్దు, నాకిక బ్రతుకే వద్దు, కన్నవాళ్లకే బరువైపోయిన బ్రతుకు. ఏడుస్తూ అతని చెయ్యి వదిలించుకోవటానికి ప్రయత్నించింది. ఎవరి బ్రతుకు వారికి తప్ప మిగతా వారందరికీ ఒక పరిధి దాటాక బరువే. అది కన్నవారైనా మరెవరైనా తప్పదు. ఇప్పుడు ఇంకా నీ బ్రతుకు బరువు వాళ్లే మోయాలనుకోవటానికి నీ వ్యక్తిత్వం అడ్డు చెప్పటం లేదు. యుక్త వయసు దాటి విద్యావతివైన నీ బ్రతుక్కి మార్గం నువ్వే చూసుకోవటం ఉత్తమం. నీ ధర్మం నేను చెప్తానురా, మీ నాన్నగారికి ఎలా రుణ విముక్తి కలిగించాలో. విస్మయంగా అతడి కేసి చూసింది సుషమ. సుష్మా, అలా ఆశ్చర్యపడకు అన్నాడు. గత 3 ఏళ్లుగా అవిరళంగా ఆలోచిస్తున్నా. మీ నాన్నగారి చండశాసనము నీ గాంభీర్యము నన్ను సాహసించనివ్వలేదు. ఎప్పుడైతే చచ్చిపోవటానికైనా నువ్వు సిద్ధపడ్డావో అప్పుడే మీ నాన్నగారి మొండితనము నీ గాంభీర్యము నాకు అడ్డు తొలగిపోయాయి. పోనీ ఇది నీ నూతన జన్మ అనుకో. ఈ కొత్త బ్రతుకులో నీకింకా పాత కులము లేదు. బుద్ధెరిగినప్పటి నుంచి కులాన్ని మర్చిపోయాను నేను, కనుకనే సాహసించగలుగుతున్నాను. దయచేసి నా మాట విను, నడు అన్నాడు. సుషమ తల వంచుకుని విన్నది, వింటోంది. ఉదయం నుండి నూతులు చెరువులు వెతికి వెతికి వేసారి కన్నీళ్లు కూడా కరువైపోగా నెత్తుల మీద చేతులు పెట్టు కూర్చున్న సీతారామయ్య గారు, సరస్వతమ్మ బయట స్కూటర్ చప్పుడు కావటంతో ఒక్క ఉదుటిని లేచి బయటకు వచ్చారు. ప్రకాశం వచ్చినట్టున్నాడు, అతడితో చెప్తే అతడైనా వెతకటంలో కొంత తోడ్పడతాడేమో అనుకుంటూ. పసుపు బట్టలతో పారాణి పాదాలతో వెనకగా స్నేహితులు రిక్షాలు దిగుతూ ఉండగా పచ్చగా దర్శనమిచ్చారు ప్రకాశం, వెనకే సుషమ. కోపమో ఆవేశమో బాధో లోకుల భయమో లేక కలగా పులగంగా కలిసిన అన్నీనో నిర్బంధితుల్ని చేసి నిలబెట్టేశాయి ఇద్దరినీ కనపడ్డ ఆ దృశ్యంతో. ఇక తను ఇంటిని ఎవ్వరికీ అమ్మనక్కర్లేదని, అందరి దగ్గర అప్పు చేసి ఆమె పెళ్లి కోసమే బ్యాంకులో ఉంచిన 7,000 కూడా తిరిగి ఆ అప్పులు తీర్చుకోవడానికే వినియోగపరచవచ్చునని, గొడ్డలి కోసం తనను వెతికిస్తున్న సమస్య కాస్త గోటితోనే తీరిపోయిందని ఇంకా తట్టలేదు. కానీ తట్టగానే బహుశా సీతారామయ్య గారు సుముఖంగానే నిట్టూరుస్తారేమో. నిట్టూర్చలేకపోతే ఆయన కర్మ మరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.